సరిత. మా మా ఊరు ఒంగోలు. సో, నేను ఈ Nuyoung పరిచయం చేసింది మాత్రం నాకు మా గ్రేట్ ఆహ్, లేడీ టైగర్ అనమాట. ఈదర్ సునీత మేడం గారు. సో, నేను ఈ పరిచయం చేసినప్పుడు సో, నేను ఇనలేదు. నేను పట్టించుకోలేదు ఈ ప్రొడక్ట్ గురించి. ఆహ్, తను చెప్తా ఉన్నా గాని నేను పట్టించుకోలేదు. సో, నన్ను జేరి కూడా రెండు నెలలవుతుంది. సో, నేను రెండు నెలలు అవుతున్నా నేను పట్టించుకోకుండా అట్లాగే ఉండిపోయినా. చెప్తా ఉన్నారు మేడం. దీంట్లో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. curecell లో మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. మంచిగా success అవ్వచ్చు అని ఎన్ని చెప్పినా గాని నేను ఇనిపించుకోలేదు. సో, ఎందుకంటే అన్నీ అలాగే ఉన్నాయిలే, నేను నమ్మలేకపోయాను. బట్ నేను ఆహ్, ఒకసారి మేడం నాకు టెస్టిమోనియల్ జూమ్ సెక్షన్ వినమని కాల్ చేసి చెప్పారు. నేనప్పుడు టెస్టిమోనియల్ విన్నాను. అసలు మిరాకిల్ అనమాట. ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తుంటే అప్పుడు కనెక్ట్ అయ్యాను. సో, నేను కనెక్ట్ అయిన తర్వాత ఓ ఇలా ఇలా జరుగుతుంది అంటే ఇలా వాడితే ఇలా జ క్లియర్ అవుతున్నాయి అని తెలుసుకున్నా. బట్ ఇంకోటేందంటే నాకు చిన్న వయసండి. ఆహ్, పదకొండు సంవత్సరాలప్పుడొచ్చిందనమాట. భయంకరమైన తలనొప్పి. అసలు ఆ తలనొప్పి ఎలా వచ్చిద్దంటే, తలనొప్పొచ్చిన తర్వాత చిన్న వయసు నాకు. తలనొప్పొస్తే కళ్ళు మసకలొస్తాయి. తర్వాత ఇంకోటొచ్చేసరికి కాళ్ళు, చేతులు తిమ్మిర్లు, వాంతింగ్ అవుతది. అసల గోడకేసి గుద్దుకునేదాన్ని అంత నొప్పి తట్టుకోలేక భయంకరంగా. ఆ రోజు ఆ డే మొత్తం కంప్లీట్‌గుండేది. అది భరించలేకపోయేదాన్ని. అప్పుడు మా నాన్న వాళ్ళు చిన్న వయసులో చూపిచ్చారు. ఇన్ని హాస్పిటల్‌లో చూపించినా వాళ్ళు ఏమి చెప్పలేదు. అంటే ఏదో సైట్‌లో వచ్చింది అట్లాగా స్పెట్స్ ఇవ్వటం అలాంటివి జరి జరిగింది నాకు. బట్ నేను ఆహ్, అట్లా వాడిన క్షణమే తగ్గేది. తర్వాత మళ్ళీ రిపీట్ వస్తానే ఉండేది. నేను స్ స్టడీలో ఉన్నప్పుడు గానీ, ప్రతిసారి అలాగే వస్తా ఉండేది. భయంకరంగా అసలు ఆ తలనొప్పి ఎట్లా వచ్చేదంటే ఆహ్, గోడకేసి గుద్దుకునేదాన్ని నొప్పి తట్టుకోలేక. వాంతింగ్ అయ్యేది. ఫుడ్ పోయేది కాదు. ఎంత భయంకరంగా ఉండేదో. సో, అలా ఉన్న ఉండేదాన్ని. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఉండింది. అప్పుడు హాస్పిటల్‌లో చేయించుకున్నా. తల స్కానింగ్ అయన్నీ తీయించుకోమన్నారు. ఏమన్నా ప్రాబ్లమ్ ఉందేమో అని చెప్పి. అన్నీ తీయించుకున్నా గానీ అసలు దానికి ఏమి అసలు రిజల్ట్సే లేదు. తగ్గేదే కాదు. మెడిసిన్ వాడినంత సేపు తగ్గేది. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యేది. ఆహ్, ఇంకా రీసెంట్‌గా అయితే పిల్లలు పుట్టారు. తర్వాత ఇప్పుడు అప్పుడు ఏందంటే ఎప్పుడో ఒకసారొచ్చేది. ఈ మధ్య రీసెంట్‌గా నెలకొకసారి. తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. వారానికొకసారి వచ్చేస్తుంది. ఈ ఈ టైంలోనే నాకు సునీత మేడం ఇట్లా కాల్ చేయటం, దీని గురించి చెప్పటం, నేను టెస్టిమోనియల్ వినటం. సో, నేనప్పుడు నమ్మలేదు కదా! నేనప్పుడేమనుకున్నా అంటే ఈ టెస్టిమోనియల్ వినేటప్పుడు నాకు చిన్న వయసు నుంచి ఉంది ఇది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉంది. ఫుడ్ అసలు సరిగ్గా తినేదాన్ని కాదు. చాలా వీక్‌గా ఉండేదాన్ని. తర్వాత దీనివల్ల భయంకరంగా తలనొప్పి వస్తా ఉండేది. నేను ఇది గాని తగ్గితే నేను క్లియర్ అయితే నాకు ఆహ్, బావుంటే చూద్దామని అనుకోని దిగాను. ఆహ్, సో, ఐడీ ఇయ్యటం జరిగింది. తర్వాత ప్యాకెట్స్ తీసుకోవటం జరిగింది.
సో నేను వీడియో ఆన్ చేస్తున్నాను. ఇదిగో నేను వాడుతా ఉన్న తరుణంలో నాకు ఒక ప్యాకెట్ అల్లా కంప్లీట్గా వాడాను. నాకు వారానికి ఒకసారి భయంకరమైన తలనొప్పి, అసలు తట్టుకోలేను, చెప్పలేను కూడా. ఆ ఆ తలనొప్పి నుంచి ఈ వాడుతా ఉన్న తర్వాత తలనొప్పి తగ్గింది. అసలు ఎంత మిరాకిల్ అంటే నిజంగా వాస్తవంగా చెప్తున్నా, మేము ప్రామిస్గా అసలు మనకి curecell రావటం మన అదృష్టం అనమాట. ఎంత భయంకరమైన తలనొప్పి ఉన్నది నాకు, ఇప్పుడు అసలు లేనే లేదు. వారానికి ఒకసారి వచ్చే తలనొప్పి ఇప్పుడు అసలు కంప్లీట్గా కంప్లీట్గా ఆగిపోయింది. నాకు అసలు రానే రావట్లేదు. ఏదైనా లైట్ బాక్స్ చూస్తే వెంటనే వచ్చేసేది అనమాట తలనొప్పి నాకు. టీవీ చూసినా వచ్చేది, ఫోన్ ఫోన్ చూసినా వచ్చేది. అసలు తట్టుకోలేకపోయాను. కళ్ళన్నీ మసకలు వచ్చేసేసి, ఆ చేతులు కాళ్ళు తిమ్మిర్లు వచ్చేయి. వీక్గా ఉండటం వల్ల మరి ఏమైనా తెలియదు. అట్లా ఉన్న తరుణంలో నేను ఏం చేస్తున్నానో వాంతి అయ్యేది, పిచ్చి పిచ్చిగా అరిసేదాన్ని. ఎందుకంటే తలనొప్పి వచ్చేది. ఒక డే మొత్తం కంప్లీట్గా అలాగే పనుకొని ఉండిపోయేదాన్ని. మా ఇంట్లో మా సార్ కానీ మా అత్తయ్య కానీ ఇదేంది ఇలా అని అంటా ఉండేవాళ్ళు. కానీ ఎంత మిరాకిల్ అంటే నేను ఈ curecell వాడటం వల్ల నాకు చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది. నేను అప్పుడు నమ్మి మా ఇంట్లో మా అత్తయ్యకి మోకాళ్ళ నొప్పులకు మా అత్తయ్యకి ఇచ్చాను. నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గింది. నాకు అంత చిన్న వయసు నుంచి వచ్చి ఎంత అనుభవించాను అంటే ఇప్పుడు నాకు ముప్పై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అనుభవించాను అంటే పదకొండో సంవత్సరాన్ని వచ్చింది. ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి మొన్నటి దాకా నేను ఆ నరకం పడతానే ఉన్నా. అసలు ఆ ఈ curecell మాత్రం నాకైతే నా life మర్చిపోలేను. So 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 thank you thank you so much అనమాట. నాకు ఇద్దరు మేడం సునీత మేడంకి చాలా చాలా thank you. నాకు మంచి ప్రోడక్ట్, మంచి అదే అంటారు సంజీవని అంటే ఇంకా నేను చెప్తున్నా మంచి సంజీవని అనమాట మనకు దొరికింది. మంచి ప్రోడక్ట్, ఇంత మంచి రిజల్ట్స్. అసలు ఒక ప్యాకెట్ అల్లా కంప్లీట్గా వాడాను, సెకండ్ అయిపోయింది, థర్డ్ అనమాట. అంత మంచి రిజల్ట్స్ నాకు వన్ ప్యాకెట్ వాడిన తర్వాత నాకు రిజల్ట్స్ వచ్చింది. అసలు ఆ తలనొప్పి అనేదే లేదు. నేను ఎంత హెల్దీగా, ఒక నాకు ముగ్గురు ఆడపిల్లలు, నేను చేసుకుంటా మంచిగా ఎంత ముందుకు వెళ్తున్నానంటే Curecell I'm happy. Thank you sir, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. నాకు మంచి ప్రోడక్ట్ నాకు పరిచయం చేసిన సునీత మేడానికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.